చేసుకొని బతుకుతాం.
ఉమ్. ఇప్పుడు ఎట్లా మరి మీ ఇల్లు పోయింది, మీరు ఎక్కడ బతకాలి మీరు?
ఆయనే తేవాలి, మీ రూల్ మీరే తేవాలి. ఇక మేము ఆడ ఉండాలి?
ఉమ్.
తెల్లని దాకా ఇన్నే కూర్చుంటాం. మాకేమైనా కరిచి చచ్చిపోయినా మీరే బాధ్యత, మీరే బాధ్యత.
ఉమ్. ఉమ్.
మాకేమన్నా అయినా మీరే బాధ్యత.
ఉమ్. ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి ప్రధానంగా?
మేము పొద్దు మీకు ఈయనే కూర్చుంటాం, ఏమైనా మాకు మీరే బాధ్యత.
ప్ర-
ఇప్పుడు కట్టెలు పట్టుకొని మీరే బాధ్యత మాకేమన్నా అయితే.
ఉమ్.
ఆ ఈయనే కూర్చుంటాం రోడ్డు మీద, మీరు కూడా ఉండరు మా సరిగా, ఈయనే కూర్చుంటాం.
ఉమ్. ఏ ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డికి ఒకటే వేస్తాం ఇక, పాత చెప్పులు తీసి మేడలు వేస్తాం, పూల దండ కుచ్చి పెడతాం, తెల్లని దాకా కూర్చుతాం.
ఆ. ఉమ్. ఏ- ఎందుకు నో నోటీసులు అంటే ఏమి ఇవ్వలేదా మీకు?
ఇ- ఇప్పటిదాకా చూడలేదు, నోటీసులు దించుకోవచ్చు. కొత్త చెప్పుల దండ వేసి కూర్చో పెడతాం.
ఉమ్.
ఇదే ఉండే మా పొట్ట.
ఆ. ఎట్లా ఎట్లా మరి ఇప్పుడు మీ ఇల్లులు పోయినాయి, మీకు ఎక్కడ ఏమన్నా ఆస్తులు ఉన్నాయా మళ్ళీ?
ఏడున్నాయి? వాడు ఇచ్చిన ఉన్నాయి, వాడు ఇచ్చిన అదే ఆస్తులు,
ఉమ్. ఆ.
ఇదే ఆస్తి. ఇంకేముంది ఆస్తి?
ఉమ్.
బిల్డింగులు ఉన్నాయి.
ఉమ్. అంటే ఇది పేదల ప్రభుత్వం అన్న.
మీ కోట్ల తెలియదే ఇటు పంపించిండా ఇది జైపోరి అంతా అని.
ఉమ్.
మీకు ఆ ఓ కోట్లకేం రాలేదా?
ఉమ్.
రాందే వచ్చిరా మీరు ఇంత లక్షల మంది.
ఉమ్.
ఇవన్నీ ఎట్లా వచ్చినాయి? పెద్ద పెద్ద నా దొంగల నాలుగు గంటల రాత్రికి రానికే.
ఉమ్. అంటే మీరు కబ్జా చేసిర్రు అంటుంటారు కదా.
ఆడు దొంగ, ఆడు దొంగ, మీరు కూడా దొంగలైనా రానికి అట్లా.
ఆ. ఉమ్.
ఆడు దొంగ, పక్క దొంగ ఆడు.
అంటే ఇందిరా ఇందిరమ్మ ఇచ్చిందని, ఆ.
రేవంత్ అన్న పక్క దొంగ.
అంటే ఇప్పుడు మీరు ఇందిరా ఇందిరాగాంధీ ఇచ్చింది అంటున్నారు,
ఇ- ఇందిరమ్మనే మంచి ఆమె, ఆమె కాళ్ళు మొక్కాలి పొద్దుగాల.
మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అమ్మ ఇప్పుడు ఉన్నది.
వీడు వేస్ట్.